టీడీపీ జనసేన కూటమిలో భాగంగా కర్నూలు జిల్లా ఎంపీ స్థానానిపై పోటీ చేయాలన్న ఇంట్రెస్ట్ కలిగిన వ్యక్తిలో మనకు బత్తిని లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. సార్ చెప్పండి, మీ యొక్క రాజకీయ జీవితం ఎప్పటి నుంచి ప్రారంభమైంది అండ్ మీరు ఎప్పటి నుంచి టీడీపీతో మీరు కలిసి ఉన్నారండి ఈ పార్టీతో?
నాకు మొదటి నుంచి కూడా టీడీపీ పార్టీ అంటే, తెలుగుదేశం పార్టీ అంటే చాలా ఇష్టము. మా తెలుగుదేశం పార్టీ బడుగు బలహీనల కోసమే ఈ పార్టీ ఉద్భవించింది. మొదటి నుంచి కూడా పార్టీ స్థాపన కూడా మా బీసీ ఎస్టీ మైనార్టీల కోసమే ఈ పార్టీ స్థాపించింది అని నేను పదే పదే చెప్తుంటాను. మా కుటుంబం మొదటి నుంచి కూడా రాజకీయ అనుభవం ఉన్న కుటుంబమే. మేము మా సొంత గ్రామము పత్తికొండ నియోజకవర్గము నలకదొడ్డి గ్రామము. మేము నలకదొడ్డి గ్రామంలో కూడా గతంలో కూడా మా నాన్న వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాడు పంచాయతీ. మా చిన్నాయన కమ్యూనిస్ట్ పార్టీలో రాష్ట్ర లీడర్, జిల్లా లీడర్గా చదువురామయ్య గారు ఉన్నారు. అదే స్ఫూర్తితో నేను ప్రజాసేవ కావాలని ఇప్పటికి కూడా నా దగ్గరికి ఎవరు ఎంతమంది వచ్చినా నా వంతు ప్రతి బీద వాళ్ళకి హాస్పిటల్ విషయం అయితేనేమి, ఇంకా వేరే విషయాలు అయితేనేమి, ఇంకా నా వంతు సహాయం నేను చేస్తూ ఉంటాను. నా ధ్యేయమే ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలనేది నా ధ్యేయం.
సార్, మీరు ఏ సంవత్సరంలో టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యారు సార్?
సార్, జాయిన్ అనేది కాదు, ఫస్ట్ నుంచి నేను టీడీపీ అభిమానినే, రామారావు అభిమానినే. తర్వాత 86 నుంచి నేను ఆదోనికి వచ్చినాను. 86 నుంచి మా అధినాయకుడు, ఆదోని నియోజకవర్గం అధినాయకుని అడుగుజాడల్లోనే నడుస్తున్నాను.
అంటే మీరు ప్రారంభించింది రాజకీయ జీవితం టీడీపీతోనే మొదటి నుంచి?
అవును, అవును, ఎస్.
ఎస్ సార్, ఇప్పుడు ఎంపీ టికెట్ మీరైతే ఆశిస్తున్నారని చెప్పేసి, అంటే పలు మీడియాల్లో కూడా మీకు ఆల్రెడీ ఎంపీ టికెట్ అంటే డిక్లేర్ అయిపోయిందని చెప్పేసి కూడా మీడియాలో మనం న్యూస్ అయితే చూస్తున్నాము. అసలు మీరు ఈ టికెట్ ఆశించగలగాల్సిన అంత అవసరం ఏంటి, దీనికి గల కారణాలు ఏంటి?
సార్, ఇప్పుడు ఎంత చేసినా ఒక పవర్ఫుల్ ప్రజా వేదికలో ప్రజా నాయకుడిగా ఉండి ప్రజాసేవ చేస్తే కొద్దిగా విలువలతో కూడి ఉంటుంది. ఈ ఎమ్మెల్యే అనేది నాకేమంత ఇంట్రెస్ట్ లేదు. ఎంపీగా పోయి టోటల్ మా కర్నూలు పార్లమెంటు 7 నియోజకవర్గాల్లో కూడా 7 నియోజకవర్గాలు ఇన్ఛార్జీల సహకారాలతో నేను ఈరోజు పోతున్నాను. వాళ్ళ సహకారాలతోనే నాకు పార్లమెంట్ సీటు వస్తుందని నేను కోరుతున్నాను. మీ TV9లో మొన్న వచ్చింది వాస్తవమే. అది నేను కూడా TV9 వరకే చూసినాను, కానీ పక్కాగా నాకు ఇంకా అధిష్టానం నుంచి ఇంకా పిలుపు రాలేదు. పిలుపు వస్తే మాత్రం ఖచ్చితంగా నేను పోటీ గట్టిగా చేస్తాను. చేసి నేను అత్యధిక మెజార్టీతో ఎంపీగా నేను గెలుస్తాను.
ఎస్ సార్, ఒకవేళ ఎంపీ టికెట్ కన్ఫర్మ్ అయ్యి ఒకవేళ మీరు ఎంపీగా గెలిస్తే ఈ ప్రాంత ప్రజల కోసం మీరు పార్లమెంట్ లో ఏ విధంగా పోరాడతారండి? ఎటువంటి సమస్యలు మీరు ఈ ప్రాంతంలో, అంటే పశ్చిమ ప్రాంతం, కర్నూలు జిల్లాకి పశ్చిమ ప్రాంతమైన మన ఆదోని నియోజకవర్గం అయితేనేమి, మంత్రాలయం కానీ, అలాగే ఈ ఆలూరు తదితర నియోజకవర్గాల కోసం ఎటువంటి సమస్యలపైన మీరు ప్రజల సమస్యలపైన పోరాడాలని మీ ఉద్దేశం?
మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వాలనేది ఆయన కోరిక, మొదటి కోరిక. నా కోరిక కూడా ముందు నుంచి కూడా నేను ఫస్ట్ రైతాంగము ప్రతి ఎకరాకు నీరు వస్తే తప్ప ఈ బడుగు బలహీనులు రైతాంగాన్ని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ, మా బీసీ కులాలైతేనేమి, మా ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలు కూడా చాలా వరకు రైతాంగంలోనే ఉన్నారు. అందుకోసం నేను మా పశ్చిమ పార్లమెంటు ఈరోజు బీహార్ అని అంటున్నారేమో కానీ బీహార్ కాదు, ఇంకా ఇంకా వాటర్లో భూగర్భ జల చాలా అట్టడుకుపోయింది. బోర్లు వేస్తామంటే నీళ్లు లేవు. ఈ రోజు రేపు ఏప్రిల్ మేలో అయితే తాగునీరు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పటికే ప్రతి రైతు ఇంటి నుంచి నీళ్లు తీసిపోయే పరిస్థితి ఉంది. గ్రామాల్లో నీళ్లు చాలా అధ్వానంగా ఉందని నేను కోరుకుంటున్నాను. సాగునీరు దేవుడు ఎరక, తాగునీరు ఇయ్యండి దేవుడా అని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఎస్ సార్, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన మీరు ముఖ్యంగా రాయలసీమలో అయితే ఈ కర్నూలు జిల్లాలో కురుబ సామాజిక ప్రజలైతే ఎక్కువగా ఉన్నారు. ఈ సామాజిక వర్గానికి చెందిన మీరు మునుముందు ఎటువంటి కార్యాచరణకి మీరు పూనుకోబోతున్నారు?
కులము, నా కులములో పుట్టినాను కాబట్టి కులానికి సహాయం చేయడము నా ధ్యేయము, నా ఉద్దేశము. దాంతోపాటు నన్ను నమ్ముకున్న ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, బీసీ కులాలు, దాదాపు 140 బీసీ కులాలు కూడా వాళ్ళందరితో కూడా నాకు స్నేహభావాలు ఉన్నాయి. నా ఫ్రెండ్స్ చాలా మంది టీవీ న్యూస్ని చాలా మంది నాకు దాదాపు ఒక 1000 మంది వరకు నాకు ఫోన్లు చేయడము, మెసేజ్లు పెట్టడము, అన్ని విధాలుగా నాకు సపోర్ట్గా ఉన్నాము. రా ముందుకు రా, ఈ బడుగు బలహీన పార్టీ తెలుగుదేశం నుంచే మనము ముందుకు పోవాలి. ఈ పార్టీ అయితేనే మనం ఆ బడుగు బలహీన వర్గాల్ని సహాయం చేస్తుంది, గౌరవిస్తుంది. మన సపోర్ట్ వాళ్ళకెంతో అవసరము. వాళ్ళ అధిష్టానము నిర్ణయాన్ని నేను ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. దానికి ఎప్పుడు నేను ఎల్ల వేళలో కూడా మా అధినాయకుడు నా శ్రీ మాన్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నేను నడుచుకుంటాను.
ఎస్ సార్, అధిష్టానం నుంచి మీకు ఖచ్చితంగా టికెట్ వస్తుంది అంటే, ఇంకా ఇప్పుడు ఎలక్షన్ చాలా దగ్గరగా పడుతోంది, ఎలక్షన్ కి కూడా చాలా తక్కువ టైం ఉంది. ఖచ్చితంగా మీకంటే పై స్థాయి నుంచి మీకు అధిష్టానం టికెట్ కన్ఫర్మ్ చేస్తుందని మీరు ఇప్పటికీ నమ్ముతా ఉన్నారా?
100% నేను నమ్ముతున్నాను. కానీ ఈ పార్టీ సమీకరణలో ఏదైనా ఒక 10% ఏదైనా మిస్ అవుతుంది అని భావిస్తున్నాను ఎక్కడైనా.
ఎస్ సార్, ఎస్. అయితే టికెట్ ఎంపీగా పోటీ చేయదలుచుకోవడం అన్న విషయం అయితే వాస్తవమే, కానీ అధిష్టానం నుంచి తనకైతే ఎటువంటి పక్కా సమాచారం అయితే రాలేదు. కేవలం మీడియా ఛానల్లో మాత్రమే ఆ యొక్క టికెట్ కన్ఫర్మ్ అయినట్టు తాను కూడా చూసినట్టు మనకు బత్తిని లక్ష్మీనారాయణ గారు అయితే తెలియజేశారు. అయితే ఒకవేళ ఎంపీగా తాను గెలిస్తే ఈ యొక్క పశ్చిమ ప్రాంత ప్రజల కొరకై తాను పార్లమెంట్ లో ఏమి ఈ యొక్క నీళ్లు, నిధులు, నియామకాలు వీటిపైన ప్రత్యేక దృష్టి సారించి ఈ ప్రాంత ప్రజలకు మరియు రైతులకు సాగునీరు, తాగునీరు అందించే విధంగా తాను కృషి చేస్తానని చెప్పేసి మనకు తెలియజేశారు. కెమెరా పర్సన్ యువరాజ్ తో రాజారంగా, CR news.